నా యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పుడు దాకా సంతలో బయట ఉన్నాయండి, బయట గురించి నేను మాట్లాడాను. సంతలో అమ్మిన ఎక్కువ ధర అంటే ఇదే గొర్రెలు. ఇంకా యాభై వేల మీద జత అమ్మారంట. రెండు గొర్రెలు రెండు పిల్లలు వచ్చేసి యాభై వేలు, నాలుగు జీవాలు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది ఉదయాన్నే జరుగుతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో గొర్రెలు చాలా ఎక్కువగానే వచ్చున్నాయి, ధరలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఎన్ని గొర్రెలు అమ్ముడుపోయినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది. సో ఈ బండిలో పిల్ల తల్లి గొర్రెలు అమ్ము పెడుతున్నారు. పొద్దున్నే వచ్చి అడిగితే బేరం చాలా దూరం చెప్పారు అది. సో ఇక్కడ ఏదైతే ఉందో ఇది వెంకటగిరికి లోకల్గానే వెళ్తా ఉంది. ఎంత అమ్మారో అడిగి తెలుసు. బండికి ఎత్తేస్తున్నారు. ఎన్ని జీవాలు అనేది పిల్లలు అయితే ఏం కనిపించడం లేదు దీంట్లో. పిల్లలు దీని ధర మాట్లాడేసి మళ్ళీ ఇంకోసారి అడ్రస్ అవి చెప్తాను. సో వెంకటగిరి పక్కకే వెళ్తున్నాయి అనమాట, పక్కనే ఇది. ఎంతకి ఇచ్చారో అడిగి తెలుసుకుందాం. ఎంతకి ఇచ్చారన్న ఇవి తెలియదా? సో అడుగుదాం బండికి ఎత్తేసిన తర్వాత. జీవాలు అయితే చూసారు కదా, బండికి ఎత్తేసిన తర్వాత అడుగుదాం. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు సంత జరుగుతూ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి సేమ్ దారి. మీకు తిరుపతి నుంచి వైపు నుంచి వచ్చేవాళ్ళు ఏంటంటే ఇక్కడ టోల్ గేట్ వస్తుంది, బూదనం టోల్ గేట్ అనేసి. ఆ టోల్ గేట్ దాటుకుంటే వరగల్లి రోడ్ అండి. వరగల్లి రోడ్ కాడ సంత ఉదయాన్నే నాలుగైదు నుంచి స్టార్ట్ అవుతుంది. పది పదకొండు లోపల సంత పూర్తిగా ఆగిపోతుంది. సో అక్కడ కూడా ఎత్తేస్తున్నారు, చూద్దాం. సో ఫస్ట్ దీన్ని కనుక్కునేసి వెళ్దాం మనం, ఎంతకు అమ్మారు అనేది కనుక్కుందామండి. అమ్మో, ఇది వచ్చేసి ధర చాలా ఎక్కువగా అనిపిస్తుందండి. ముప్పై మూడు వేలకు కొని ఉన్నారంట. ఇది ముప్పై ఏడు గొర్రెలు పది పిల్లలు, ముప్పై మూడు వేల మీద జత అనేది కొన్నారంట. సో ధర వెంకటగిరి లోకల్గానే వెళ్తుంది, ధర కొద్దిగా ఎక్కువగానే పడింది అనేసి చెప్పుకోవచ్చు. సో ఈ మే ఈ గొర్రెలు ఏవైతే ఉన్నాయో పిల్ల తల్లులు అనమాట ఇవి. దీంట్లో నుంచి రెండు పిల్లలు కొందాం అనుకున్నా, మనకు తెలిసిన వాళ్ళే అమ్మిన వాళ్ళు. ఒక రెండు పిల్లలు నేను కొందాం అనుకున్నా, అంటే రెండు నెక్స్ట్ బక్రీద్కి అమ్మడానికి. దాంట్లో నుంచి ఒక పిల్ల మన ప్రసాద్ సరేపల్లి దగ్గర మొన్న ఒక వీడియో తీసాం మనం, ఆ అబ్బాయి కొన్నాడు పదిహేను వేల మీద పిల్ల, పదిహేను వేలకు కొన్నాడు. ఇంకొక పిల్ల ఉంది దాంట్లో కొమ్ములది. ఆ రెండు ఉంటే రెండు కొందామనేసి నేను అనుకున్నా, కానీ ఆ ఒకటి తీసుకుని వెళ్ళిపోయాడు అబ్బాయి. పదిహేను వే పదిహేను వేలకు ఒక్క పిల్ల కొన్నాడండి. ఇది కట్ట అమ్ముడిపోయింది, ఎంతకి ఇచ్చారనేది అడిగి తెలుసుకుందాం. పెద్ద పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. సో ఇలాంటి గొర్రెలు అన్నమాట. ఎంతకి ఇచ్చారు అడిగి అడిగి తెలుసుకుందాం. పిల్ల తల్లులు అండి ఇవి, గొర్రె గొర్రె పిల్ల ఇవి.
విందాం విందాం వాళ్ళ నోటి అంటే విందాం ఎంత కొన్నారు అనేది. సో చూద్దాం. ఇది చూస్తున్నారు కదా, పిల్లలు అయితే పెద్దగా ఉన్నాయండి, పైన ఉండేటివి పిల్లలు. నేను పొద్దున్నే వచ్చి చూశాను దీంట్లో నుంచి. ఎంతగా అమ్మారు హరన్నా? ముప్పై ఆరు వేలకి జత వచ్చేసి ముప్పై ఆరు వేల మీద అమ్మి ఉన్నారండి. ఇవి కొనేశారు. పిల్లలు అయితే చాలా బాగున్నాయి దీంట్లో, గొర్రెలు కూడా పెద్ద సైజులో ఉన్నాయి. బండి వచ్చేసి నిజామాబాద్కి వెళ్తా ఉందండి. ఒకసారి బ్రదర్ తోటి మాట్లాడదాం. ఎక్కువ కొనలేదు, నిన్న రాత్రే చెప్పాను అన్నకు నేను, బండి బాడుగ ఎక్కువ అవుతుందని అనేసి. ఈ బండి బాడుగ అయితే బయటికి రివీల్ చేయటం లేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ అలాగే బండి మంది కొద్దిగా తక్కువ జీవాలు, పది జీవాలే కొనున్నారు కాబట్టి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అనేది కొద్దిగా తక్కువ చేసి మాట్లాడి పంపిస్తున్నాం. నార్మల్గా అయితే నిజామాబాద్కి ఇరవై ఎనిమిది వేలకు వెళ్ళాలా, కానీ ఈరోజు ఇది తక్కువగా వెళ్తూ ఉందన్నమాట. అందుకనే బండి బాడుగ అయితే రివీల్ చేయటం లేదు. పది గొర్రెలు కొని ఉన్నారు పట్టుడు మీద. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా కట్ట, ఈ కట్టలో నుంచే ఈ కట్టలో నుంచి పట్టుకొని ఉండేది. మొత్తం పది గొర్రెలు పది పిల్లలు అనేటివి పట్టుకొని ఉన్నారు. సో అవతల పక్క కూడా ఒక కట్ట వెళ్తా ఉంది, దాన్ని చూద్దాం మనం. సో అన్నగారితో ఒకసారి మాట్లాడదాం మనం. ఏం పేరు అన్నారన్నా?
గంగాధర అన్న,
గంగాధర్ అన్న. అన్నా అనిల్ గారు.
అని
ఎక్కడి నుంచి అన్నా మనం?
నిజామాబాద్ జిల్లా, తెలంగాణ,
నిజామాబాద్ పక్కన ఏమైనా?
భీమగల్ మండలం బడా భీమగల్ గ్రామం.
భీమ్గల్.
భీమ్గాల్. భీమ్గాల్ నుంచి వచ్చిన. ఎన్ని పిల్లలు కొన్నా, ఎన్ని గొర్రెలు కొన్నా అన్న ఇప్పుడు?
పది గోల్డ్, పది పిల్లలు,
పది గొర్రెలు పది పిల్లలు. ఎంత పడిందన్న ఈరోజు?
ముప్పై ఐదు పడ్డది.
ముప్పై ఐదు వేలు దాకా జత అనేది పడింది. అదే పది పదిహేను కొన్నప్పుడు అలా ఉంటుందండి, కట్టల మీద ఉన్నప్పుడు రేట్లు మారుతూ ఉంటాయి. సో ప్రస్తుతానికి పది గొర్రెలు పది పిల్లలు వచ్చేసి ముప్పై ఐదు వేలకి జత అనేది కొని ఉన్నారు. సో ట్రాన్స్పోర్ట్ అయితే చెప్పటం లేదు. నిన్ననే వచ్చేసారు అన్నగారు, నిన్ననే వచ్చేసి ఇక్కడ స్టే చేసి ఈరోజు కొని వెళ్తా ఉన్నారు. ఓకే అన్న. సో విన్నారు కదండి ఆయన లొకేషన్ చెప్పింది, బ్రదర్ మాధవ్ అన్నది బండి వచ్చేసి. సో కాంటాక్ట్ నెంబర్ అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఫస్ట్ మీ ఊరి కాడ నుంచి GUDUR Santa ఎన్ని కిలోమీటర్లు ఉందో చెక్ చేసుకోండి. ఆ కిలోమీటర్లు అన్నకు చెప్తే ఆయన బాడుగ అనేది మీకు చెప్తారు. సో ఇది మన సబ్స్క్రైబర్ కాబట్టి. ఎక్కడన్నా ఇది లొకేషన్ నిజామాబాద్ అన్నారు, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఆరు వందల డెబ్బై ఆరు వందల యాభై
ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల దాకా వస్తుందండి. అంటే బండి బాడుగ అయితే చెప్పటం లేదు మనం ఈ వీడియోలో, ఎందుకంటే కొద్దిగా తక్కువకి వెళ్తూ ఉంది. సో మామూలుగా అయితే వంద కిలోమీటర్లకు నాలుగు వేల లెక్కన వెళ్తూ ఉంటుంది బండి సంతలో నుంచి. సో పది గొర్రెలు పది పిల్లలే ఉన్నాయి కాబట్టి కొద్దిగా తక్కువకి వెళ్తూ ఉంది ఇది.
పది పిల్లలే కాబట్టి.
సో నెంబర్ ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో మీకు బళ్ళు ఎవరైనా కావాలంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, లేదా నాకు చెప్పినా కానీ నేను బళ్ళు ఏమైనా ఉంటే అరేంజ్ చేసి పెడతాను. ఓకే అన్న. సో అన్న చాలా రోజుల తర్వాత సంతకు వచ్చాడండి ఈరోజు సంతలోకి. సో అన్నగారు ఏమైనా గొర్రెలు ఒకసారి చూద్దాం, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయని అడుగుదాం మనం.
ఐదు ఐదు
సో మన పక్క విలేజ్ అన్నగారిది. ఏం పేరు అన్నారనా? ఏం పేరు అన్నారా?
జితేంద్ర.
జితేంద్ర
దాస దాసరి వెంకయ్య
ఈయన వెంకయ్య వెంకయ్య
దాసరి అంకయ్య. ఇది ఇప్పుడు అమ్ముతున్నారా కొంటున్నారా? ఇవి
అమ్ముతున్నారు.
అమ్ముతున్నాం.
అమ్మడమే. ఎలా చెప్పినారు నా బేరం?
ఆయన ముప్పై వేలు చెప్తున్నాడు, ముప్పై ముప్పై వేలు తడుతున్నాడు ఊర్లో ఈపులు ఆయన.
గొర్రె గొర్రెకు పిల్ల, గొర్రె గొర్రెకు పిల్ల ముప్పై ఐదు వేలు చెప్పినారు, ముప్పై రెండు వేలు అనేది అడుగుతున్నారు.
గొర్రె
బ్రదర్ చాలా రోజులకి సంతలో అనేది కనిపిస్తా ఉన్నారు. బేరం ఆపేశారా లేదంటే రావటం లేదు సంతకి?
లేదు, ఇప్పుడే వచ్చింది కట్ట.
సో చాలా రోజుల తర్వాత వస్తా ఉన్నారు.
ఆయన పేరు ఆయన పేరు దాసరి వెంకయ్య.
ముప్పై ఐదు వేలు అనేది బేరం చెప్పినారండి. ముప్పై వేలకు అనేది అడుగుతున్నారనేసి చెప్తున్నారు. గొర్రె గొర్రె పిల్ల అనేది ఉందండి దీంట్లో.
అటు పోయి గొర్రెల పెంచబడదు.
తీసుకునేది గొర్రెలు సెలెక్షన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసింది నీట్గా
ఆయన దాసరి వెంకయ్య ఆయన పేరు.
దాసరి అంకయ్య. సో ఈ బ్యాచ్ లేట్గా వీడియో తీయడం వల్ల కొద్దిగా ఉపయోగం కలుగుతుంది. సో ఇది కూడా అమ్ముడుపోయింది బ్యాచ్. జస్ట్ ఇప్పుడే బేరాలు చేసుకునేసి తీసుకుని వచ్చి బండికి తోలుతున్నారు. అక్కడ ఉన్నాయి మధ్యలో ఇప్పుడే బేరాలు అయిపోయేసి తీసుకుని వచ్చి ఎత్తుతున్నారు. ఇరవై గొర్రెలకి పద్నాలుగు పిల్లలు అండి. సో పిల్లలు వారం పిల్ల కూడా ఉంది. అదిగో పైన బండికి వేస్తున్నారు. పిల్లలు కూడా ఫోకస్ చేద్దాం ఒకసారి. వారం రోజుల పిల్ల కూడా ఉంది, ఒక రెండు మూడు నెలల పిల్ల కూడా కనిపిస్తా ఉన్నాయి. సో ఇరవై గొర్రెలకి పద్నాలుగు పిల్లలు అనేవి ఉన్నాయండి. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలకి అనేటివి బేరమైనాయండి. Twenty nine thousand five hundred, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలకి అనేవి బేరాలు అయిపోయినాయి. బండికి ఎత్తుతున్నారు. జస్ట్ ఇప్పుడే బేరం అయింది. ఇది ఆ సెంటర్లో ఉండింది, అక్కడికి వెళ్ళే లోపల బేరం అయి వచ్చేసింది. ఇరవై గొర్రెలు పద్నాలుగు పిల్లలు ఇరవై తొమ్మిది వేల ఐదు వందలకి అనేది అయిపోయింది. ఇవి కూడా ఎత్తాలా? సో మొత్తం సూడి గొర్రెలేనండి ఇవి. దీని ఈ కట్టలో అయితే పిల్లలు లేవు, మొత్తం సూడి గొర్రెలు ఉన్నాయి. సో ఇవి కూడా బండికి ఎత్తాలా, ఆల్రెడీ కింద ఎత్తేస్తున్నారు. సో బ్రదర్ లోకల్ గానే ఉన్నారు, కొన్న వ్యక్తి కొన్నారు. మీరు కొనిందా? సో ఏం పేరు అన్నారు బ్రదర్?
ఇరవై రెండు వేల రెండు వందలు కొన్నానా?
పేరా శివాజీ.
శివాజీ. మొత్తం ఎన్ని గొర్రెలు అన్నా?
నలభై రెండు.
నలభై రెండు గొర్రెలు. ఎంత పడినాయన్నా బేరము?
ఇరవై రెండు వేల రెండు వందలు.
ఇరవై రెండు వేల రెండు వందల మీద. సో చాలా రోజుల తర్వాత సూడి గొర్రెలు కనిపిస్తున్నాయి. ఇంకా పిల్లలు తగ్గుతూ ఉంటాయి. ఈ వర్షాకాలంలో వచ్చే పిల్లలు వస్తాయి మళ్ళా కాళ్ళ కిందకి. ఇప్పుడైతే పిల్లలు తగ్గుతూ ఉన్నాయండి. ఇరవై రెండు వేల రెండు వందలకి చాలా రోజుల తర్వాత ఈ ధర అనేది సంతలో వినడం జరిగింది ప్రస్తుతానికి. సో మొత్తం ఇరవై రెండు వేల రెండు వందలకి జత అనేది గొర్రెలు బేరమైనాయండి. దీంట్లో ఆయన ఎంత చెప్పాడో నాకు వినబట్టం లేదు, అడిగే వ్యక్తి చెప్పిన మాట అయితే వినిపిస్తా ఉంది. ముప్పై రెండు వేలకు అడుగుతున్నాడు ఆయన, పదహారు వేలకు లెక్కన ఒక్కొక్కటి అడుగుతున్నాడు. ఇచ్చే వ్యక్తి మాత్రం ఏం చెప్తున్నాడు అనేది మనకు వినిపించటం లేదు. థర్టీ టూ థౌజండ్ గొర్రె ఒక పిల్ల, నాలుగు జీవాలు ముప్పై రెండు వేలు. ఈరోజా బేరం లేదా? ఇవి ఉన్నాయి.
పద్నాలుగు గొర్రెలు పద్నాలుగు పిల్లలు ఇరవై ఎనిమిది వేలు కడుతుంది.
అబ్బో,
గొర్రె జాల్తి జాల్తి పిల్ల ఉంది.
పద్నాలుగు గొర్రెలకు పద్నాలుగు పిల్లలు ఇరవై ఎనిమిది వేలకు అడుగుతున్నారంట.
ఇరవై ఎనిమిది వేలు అడుగుతుంది. ముప్పై రెండు చెప్తే ఇరవై రెండు కడుగుతుంది.
ముప్పై రెండు వేలు చెప్పినారు, ఇరవై ఎనిమిది వేలకు అనేది అడుగుతా ఉన్నారని చెప్తున్నారు.
పద్దెనిమిది వేలు కడుగుతుంటారు.
పద్నాలుగు గొర్రెలు పద్నాలుగు పిల్లలు ఇవి కట్టా వచ్చేసి. సో వెనకాల బ్యాచ్ ఒకటి ఉంది, అది కూడా చూసుకుని వద్దాం. ఇది కొద్దిగా కొద్దిగా పెద్ద కట్ట ఉంది ఇది. దీంట్లో ఎన్ని వాళ్ళు చెప్పారు ఇందాక, మర్చిపోయాను నేను. పిల్లలు తక్కువ ఉన్నాయి. సో ఇదేదో పట్టుడు కింద పట్టుకొని లాక్కుంటున్నట్టున్నారు.
వస్తారు.
సో పట్టుడు కింద గొర్రె గొర్రె పిల్ల, గొర్రె గొర్రె పిల్ల ఇది. దాంట్లో నుంచి పిల్ల తల్లి పట్టుకుంటున్నారు. ఇందాక ముప్పై ఆరు వేలకు అక్కడ అమ్మారు ఈ కట్టలో నుంచి. అది వేరే కట్ట, వీళ్ళ గొర్రెలే. ముప్పై ఆరు వేలకు అమ్మారు. దీంట్లో నుంచి ఇప్పుడు లాగుతున్నారు, గొర్రె గొర్రె పిల్ల అనేది లాగుతున్నారు. ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. కొన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుదాం మనం. ఇది పెద్ద కట్ట. ఇది ఇందాక చెప్పారు వాళ్ళు ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది మర్చిపోయాను నేను. అదండి బేరం. నూట పది గొర్రెలు అంట మొత్తం. నూట పది గొర్రెల నుంచి వాళ్ళకి నచ్చినవి గొర్రెలు పట్టుకున్నారు. ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు పట్టుకుంటారు. ముప్పై ఐదు వేలకి బేరం అయింది ఇది. నూట పది గొర్రెలు వాళ్ళకి నచ్చిన గొర్రె దానికి సంబంధించిన పిల్ల ఇవ్వాల. అలా పట్టుకుంటే ముప్పై ఎనిమిది వేలకు అనేది ఫైనల్ అయిపోయింది ఇది. సో బండికి ఎత్తుతా ఉన్నారు ఇది. సో ఈ గొర్రెలు బ్రదర్ కొని ఉన్నారంట, రైతు వచ్చి కొని ఉన్నారండి. ముప్పై తొమ్మిది గొర్రెలకి ముప్పై ఎనిమిది పిల్లలు. గొర్రె గొర్రెకి పిల్ల ఉంది, ఒక పిల్ల తక్కువైంది. అన్నను ఒకసారి చూపిస్తాను నేను మీకు. సో కొన్న వాళ్ళు అయితే వీరు. ఏం పేరు అన్నారనా?
రేటా
మీ పేరేం పేరు అన్నారంట అన్నా?
వెంకట సుబ్బయ్య మాలకొండ రెడ్డి.
మాల్కొండ మాల్కొండ రెడ్డి.
రెడ్డి
సో ఏ ఊరు అన్నారన్నా?
అమ్మవారిపాలెం.
గుడ్లూరుపాలెం, అమ్మవారిపాలెం విలేజ్, గుడ్లూరు మండలం అమ్మవారిపాలెం విలేజ్ నుంచి వచ్చి కొని ఉన్నారు ఇవి. ముప్పై తొమ్మిది గొర్రెలు ముప్పై ఎనిమిది పిల్లలా? ఇరవై గొర్రెలు పంతొమ్మిది పిల్లలు. ఇరవై గొర్రెలకి పంతొమ్మిది పిల్లలు అనేది కొని ఉన్నారు. ఎంత పడింది నా జత ఇది?
ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరు వేల మీద కొని ఉన్నారు. సో థర్టీ నైన్ థౌజండ్ అండి. ఆ పిల్ల చూడండి ఇంకా పాలు తాగుతుంది. సో పెద్ద పెద్ద పిల్లలు, కొమ్ములు వచ్చేసిన పిల్లలు కూడా ఉన్నాయి. సో థర్టీ సిక్స్ థౌజండ్ అనేది కొని ఉన్నారండి.
లేక లేకడు లేకట్టు లేకడు పిల్లలు
పర్లే పర్లే ఎందుకు, ఇదిగో ఆ పిల్లలు కూడా పాలు తాగుతున్నాయి. ఇంకా సో పెద్ద పిల్లలే ఉన్నాయి. సో అన్నగారు కొని ఉన్నారు, ముప్పై ఆరు వేల మీద కొని ఉన్నారంట. సో అమ్మవారిపాలెం నుంచి. ఓకే అన్నా. దీనికి ఏదో బేరం అవుతుంది. ఈ గొర్రెల కట్ట కూడా చాలా బాగుంది, సైజులు బాగున్నాయి. అంటే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఏందనేది చూసుకోవాలా. గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి. ఏదో బేరం జరుగుతుంది, పట్టుకోవటం లేదు, వాళ్ళు తీసుకోవటం లేదు అసలు బేరానికి. ఏం అడుగుతున్నారనా?
పిల్లలు ఐదు పిల్లలు పిల్లలు వచ్చి పదమూడు వేలతో పట్టుకుంటున్నారు.
ఐదు పిల్లలేనా? అచ్చా, పిల్లల వరకేనా? పిల్ల పదమూడు వేలా?
పద్నాలుగు ఇమ్మంటున్నాడు వాళ్ళు, పదమూడు కాడ
బాగున్నాయి పిల్లలు, బాగున్నాయి. సో ఈ గొర్రెలు బాగున్నాయండి. అండ్ పిల్లలు పిల్లలు ఆ గొర్రెలు బాగున్నాయి కాబట్టి పిల్లలు అంత బాగా వస్తున్నాయి. సో బాగా మీదే అన్న కట్ట?
కట్టదు కానీ అది డబ్బులు కొట్టు.
సో గొర్రెలు అయితే చాలా బాగున్నాయి. ఇవి ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. పిల్లలు కూడా పెద్ద పిల్లలు ఉన్నాయి. ఐదు పిల్లలు వచ్చేసి అంత అడుగుతున్నారంట. ఈ పిల్ల కూడా చాలా బాగుంది కట్టి పెంచుకోవడానికి. సో ఏం బేరం చెప్పారో అడిగి తెలుసుకుందాం.
గొర్రెలు బాగున్నాయి ఇవి. సో ఇవి గొర్రెలు అయితే బాగున్నాయండి. గొర్రె గొర్రె పిల్ల ఉంది, గొర్రె బాగుంది. కండ ఇంపార్టెంట్ కాదు, గొర్రె ఇంపార్టెంట్ సైజు. నలభై వేలు బేరం చెప్పారండి. గొర్రె గొర్రెకు ఒక పిల్ల వస్తుంది, నలభై వేలు బేరం చెప్పారు. దీంట్లో నుంచి ఐదు పిల్లలు పట్టుకుంటే పొట్టేలు పిల్లలు అక్కడ తీసేశారు. ఇప్పుడు ఒక్కొక్క పిల్ల పదిహేను వేలు లెక్కన అమ్మారండి. అది మాంసం లెక్క కాదు, పిల్ల లెక్కకు వస్తుంది. సో ఇదిగో ఇలా ఉన్నాయి పిల్లలు. పదిహేను వేలకు పద్నాలుగు వేలకి ఇచ్చారు పిల్ల ఒక్కొక్కటి. పద్నాలుగు వేలకి ఇచ్చారు పిల్ల ఒక్కొక్కటి. చాలా బాగున్నాయి పిల్లలు, పెద్ద సైజులోనే గొర్రెలు కూడా బాగున్నాయి. నలభై వేల బేరం అనేది చెప్పినారు దీనికి. ఫార్టీ థౌజండ్ అనేది బేరం చెప్పినారండి. సో ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది. ఇది మన ఊరు వాళ్ళు అయితే కాదు, లోకల్గా అయితే కాదు. అడిగి తెలుసుకుందాం, బయట నుంచి వచ్చినట్టున్నాయి. ఎవరన్నా ఎవరైనా కాదా?
కాదు సార్, నాయుడుపేట.
నాయుడుపేట. రెండు పిల్లలు వచ్చేస్తాయి. సో ఇది ఒక పెద్ద కట్ట ఉంది. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. ఈయన్నే అడుగుదాం, అలా ఎందుకు వెళదాం. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇవి?
డెబ్బై గొర్రెలు, యా యాభై నాలుగు పిల్లలు.
డెబ్బై గొర్రెలకి యాభై నాలుగు పిల్లలు, పదహారు పిల్లలు తక్కువ ఉన్నాయి. ఏమాత్రం బేరం ఏమైనా చెప్పినారనా?
ఇంకా బేరం కావాలా, ఇంకా ఇదే
మీరు మీరు చెప్పడం ఏమైనా చెప్పినారా అంటున్నా.
చెప్పున్నారు.
ఎంత చెప్తున్నారనా?
పట్టుడి వచ్చి యాభై వేలు ఉన్నాయి. పట్టుడి పిల్లలు రెండు జాత పిల్లలు, రెండు గొర్రెలు.
పట్టుడు యాభై వేలు. ఓకే, మొత్తం కట్ట మీద అయితే
కట్ట మీద తగ్గించేదే కదా.
అది. సో పట్టుడు కింద పట్టుకున్న గొర్రెలు వచ్చేసి యాభై వేలకు అమ్మారంట. సంత మొత్తంలో ఇదే హైయెస్ట్. ఇంకా ఇది మొత్తం సంతలో అది ఎన్నో రెండో నాలుగో పట్టుకుని ఉంటారు అంతే, అంతకుమించి ఎక్కువ పట్టుకుని ఉండరు. సో ఇది పెద్ద కట్ట కావడం వల్ల కట్ట మీద ఎవరు అడగలేదంట ఇప్పుడు దాకా. సో విడివిడిగా రెండు జతలు మూడు జతలు అట్లా అమ్ముకుంటా వస్తున్నారంట. జత యాభై వేలకు అమ్మారంట. నా యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పుడు దాకా సంతలో బయట ఉన్నాయండి, బయట గురించి నేను మాట్లాడను. సంతలో అమ్మిన ఎక్కువ ధర అంటే ఇదే గొర్రెలు. ఇంకా యాభై వేల మీద జత అమ్మారంట. రెండు గొర్రెలు రెండు పిల్లలు వచ్చేసి యాభై వేలు, నాలుగు జీవాలు. ఇదే హైయెస్ట్ ఇన్ని రోజుల నుంచి సంతలో మాట్లాడుకుంటే. చాలా పెద్ద కట్ట కాబట్టి మొత్తం కట్ట మీద అయితే బేరం అనేది జరగలేదండి. సో ఇక్కడ కొన్ని బండికి వేసి లాగుతున్నారు. దీంట్లో నుంచి సెలక్షన్ మీద అనుకుంటా ఎంత పట్టుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం. సో ఎన్ని గొర్రెలు పట్టుకుంటున్నారో చూద్దాం, ఎంత ఇచ్చున్నారు అనేది అడుగుదాం ఒకసారి. బండిలో ఉండే గొర్రెలు వచ్చేసి ఇరవై రెండు వేల రెండు వందలకి అమ్మేస్తున్నారండి ఇరవై గొర్రెలు. దీంట్లో వచ్చేసి పది గొర్రెలు మళ్ళీ ఇప్పుడు చెప్తా ఉన్నారు ఇరవై రెండు వేల ఐదు వందలకి అనేది చెప్తా ఉన్నారు. ఇరవై రెండు వేల ఐదు వందలకి బేరం అనేది చెప్తున్నారు. బేరాలు ఇరవై వేల లోపల చెప్పండి అనేసి అడుగుతున్నారు ఇది. సో ఈ బ్యాచ్ కూడా ఒక బ్యాచ్ ఉంది. ఇది అమ్ముడు పోయినట్టుగానే అనిపిస్తుంది. మళ్ళా బండి కోసం ఏదో వెయిట్ చేస్తున్నట్టున్నారు. సో గొర్రెకు ఒక వంద రూపాయలు అంట గొర్రెలు కొనిచ్చిన దానికి.
ఐదు గొర్రెలకి ఐదు వందలు. సో అమ్ముడు పోయినట్టుగానే ఉంది. అమ్ముడు పోయినాయి అవి?
అమ్మేశాను.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలనా?
ఈ ముప్పై నాలుగు గొర్రెలు ఇరవై ఇరవై తొమ్మిది పిల్లలు.
అచ్చా, ఎంత పడిందన్న ధర?
ఇరవై ఏడు అన్నారు.
ఇరవై ఏడున్నర. సో లాస్ట్ వారం కూడా వీళ్ళదే కొద్దిగా తక్కువ అమ్మినట్టున్నారు సంతలో.
అవును, మేమే తగ్గాము. నిన్న మరి మార్కెట్ డల్గా ఉంది.
సో ఈరోజు చూసిన వాటిలో అన్నిట్లోనూ లాస్ట్ వీక్ కూడా వీళ్ళదే కొద్దిగా తక్కువ అమ్ముడుపోయింది ధర. ఈరోజు కూడా ముప్పై నాలుగు గొర్రెలకి ఇరవై తొమ్మిది పిల్లలు ఉన్నాయంట. ముప్పై ఏడు వేల ఇరవై ఏడు వేలకి ఇచ్చాను అంటున్నారు. సో పిల్లలు పెద్ద సైజులోనే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కింద కూర్చుని ఉండే పిల్లలన్నీ వస్తాయి. ఇరవై ఏడు వేలకు అనేది ఇచ్చాను అంటున్నారండి. So twenty seven thousand pay pair రెండు ఇరవై ముప్పై నాలుగు గొర్రెలకి ఇరవై తొమ్మిది పిల్లలు, ఐదు పిల్లలు తక్కువ ఉన్నాయన్నమాట. సో వెనకాల మనకు ఇంకొక నాలుగు గట్టలు ఉన్నాయి. ఆ నాలుగు గట్టలు కూడా చూసుకొని పోదాం. పిల్లలు దీంట్లో అన్నా లేదన్నా ఈ వారం వచ్చి ఉన్నారు కానీ.
ఎప్పుడు వస్తారు?
సో దీంట్లో పిల్లలు కూడా పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి. చూద్దాం ఒకసారి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏం బేరం చెప్తున్నారు అనేది. నాకు తెలిసి ఈ కట్టకు బేరం రాదు, ఎందుకంటే ఆయన చెప్పడు బేరం. కొద్దిగా అడిగి తెలుసుకుందాం, అయినా కానీ అడుగుదాం ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది. పిల్లలు పెద్దగా కనిపిస్తూ ఉన్నాయి.
ఇరవై ఆరు ఇరవై ఏడు పడ.
నాలుగు పిల్లలు తక్కువ ఉన్నాయంటండి ఈ కట్టలో వచ్చేసి. గొర్రె గొర్రె పిల్ల ఉంది, నాలుగు పిల్లలు తక్కువ ఉన్నాయి. ముప్పై వేలు అనేది బేరం చెప్పాను అంటున్నారు. సో బేరాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. సో ముప్పై వేలు అనేది బేరం చెప్పున్నారంట. బేరాలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి, ఎంత అవుతున్నాయో. సో వెనకాల ఈ కట్టలో నుంచి విడదీస్తున్నారు. సో ఆ కట్టను వదిలేద్దాం. ఇంకా విడివిడిగా అడుగుతున్నారు ఐదు పది. ఆ కట్టను వదిలేసి ఈ కట్టను అడుగుదాం. అక్కడ బండిలో కూర్చొని ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా వెళదాం. బండికి కొనేసి ఆపుకున్నారు. సో ఈ కట్టకేదో బేరం అవుతున్నట్టుంది. కొన్ని గొర్రెలు ఎలా ఉన్నాయంటే ఎత్తు జాళ్ళు మొత్తం బాగున్నాయి, ఒంటి మీద కండలేదు, బొత్తిగా కండలేదు. గొర్రె అయితే చూడ్డానికి బాగుంది, ఆ కండ లేకపోవడం వల్ల అసలు ముసలి గొర్రె అన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి కొన్ని గొర్రెలు. ఈ కట్ట గురించి మాట్లాడటం లేదు, నేను వేరే కట్ట గురించి మాట్లాడుతున్నా. సో దీంట్లో ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయో బేరం ఏదో జరుగుతున్నట్టుంది మొత్తం కట్ట మీద. అడుగుదాం ఒకసారి, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అన్నా?
నలభై నాలుగు గొర్రెలు, ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి.
జతకొక పిల్ల. ఏమాత్రం బేరం చెప్తున్నారనా?
ఇరవై మూడు వేలు.
అడుగుతున్నారా? జతకొక పిల్ల వేసి ఇరవై మూడు వేలకి అడుగుతున్నారంట. బేరం ఎంత చెప్పారో. గొర్రెలు కొద్దిగా బక్కగానే ఉన్నాయిలేండి, అందువల్లే ఉండొచ్చు. జతకొక పిల్ల. గొర్రెలు రంగులు ఉన్నాయి కానీ చూడొచ్చు. ఇరవై మూడుకి అడుగుతున్నారంట గొర్రె గొర్రెకు ఒక పిల్ల వేసి.
సో అక్కడ అంతా బండికి ఎత్తేస్తున్నారు. సో ఆల్మోస్ట్ సంత మొత్తం కవర్ చేసినట్టే తిరిగి. సో చూద్దామండి, ఇంకా నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. వీడియో అయితే బాగానే వచ్చిందనేసి అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి బ్రదర్. లైక్ చేయడం వల్ల నాకు వీడియోస్ తిరగడానికి ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది ఇంకా. సో మీరు లైక్ చేస్తే ఆ వీడియోస్ని ఇంకొక నలుగురు దగ్గరికి యూట్యూబ్ టీం పంపిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటారు. సో లైక్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దామండి.